Hi, this is #U. మనం చూస్తున్నాం ఆల్రెడీ కదులుతున్న మిథునం. mithun reddy, పెద్దిరెడ్డి mithun reddy ఎవడైతే ఉన్నాడో ఒకప్పుడు ఎంపీ, ఇప్పుడు ఎంపీ, అతనికి సీరియస్లీ అతని గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. మ్యాజిస్ట్రేట్ ముందు అతన్ని హాజరుపరుస్తారు, చేసిన తర్వాత కస్టడీలోకి తీసుకుంటారు. హెల్త్ చెకప్స్ అన్ని పూర్తవుతున్న తరుణంలో mithun reddy arrest అవుతున్నప్పుడు ఉత్తర ఆంధ్రప్రదేశ్ టూర్ని జగన్మోహన్ రెడ్డి రద్దు చేసుకున్నాడు. ఎందుకు రద్దు చేసుకున్నాడో జగన్మోహన్ రెడ్డికే తెలుసు, ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు దాకా రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయినా, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయినా, ధనంజయ రెడ్డి అరెస్ట్ అయినా, బాలాజీ గోవిందప్ప అరెస్ట్ అయినా, ఎవరు అరెస్ట్ అయినా జగన్మోహన్ రెడ్డి విరివిగా టూర్లు వేసుకుంటా వెళ్ళిపోయి ఆఖరికి మొన్న సింగయ్య హత్యప్పుడు వెళ్ళి తిని ఏదైతే కారు కింద పడి దుర్మరణం చెందిన ఇష్యూ అవనిండి, ఏ టూర్కైనా కూడా మామిడి రైతులకైనా జగన్ ముందుకెళ్ళే తరుణంలో mithun రెడ్డిని అరెస్ట్ అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఉత్తరాంధ్ర టూర్ని క్యాన్సిల్ చేసుకున్నాడు. ఎందుకని భయం జగన్ నీకు సడన్గా? ఎందుకని నీకు ఈ భయం మొదలైంది? ఛార్జ్ షీట్లో నీ పేర్లు, ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరు చాలా విరివిగా ప్రస్తావించారు. ఎంతమంది పేర్కొన్నారో అన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి పేరు వచ్చిన దాంట్లో రాజ్ కసిరెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తేనే చేసాం. అది కూడా దేనికోసం? నువ్వు తాకట్టు పెట్టింది సిద్ధం సభల కోసం. ఎనీవేస్, కానీ ఇప్పుడు అందుతున్న లేటెస్ట్ రూమర్స్ ప్రకారం, ప్రధాన ఛానల్స్లో వస్తున్న న్యూస్ ప్రకారం, డిస్కషన్స్ అండ్ డిబేట్స్లో మెన్షన్ చేస్తున్న ప్రకారం, ఆఖరికి న్యాయవాదుల్లో కూడా ఒక న్యాయవాది ఇరుక్కోబోతున్నాడు దీంట్లో, వాళ్ళ పేర్లు కూడా రాబోతున్నాయి. సకల శాఖ మంత్రిగా ఉన్న కొంతమంది కూడా ఇరుక్కోబోతున్నారు ఈ పర్టికులర్ కుంభకోణంలో. ఈ పర్టికులర్ న్యాయవాది, సకల శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో పేర్లు చెప్పట్లేదు, కానీ ప్రతి ఒక్కళ్ళ మనసులో తెలుసు వీళ్ళందరూ ఎవరు. వీళ్ళు కూడా లిక్కర్ కుంభకోణంలో ఛార్జ్ షీట్లో పేర్లు నమోదు అవబోతున్నాయని స్పష్టమైన సంకేతాలు మెయిన్ ఛానల్ మీడియాస్ మనందరికి ఇస్తున్నాయి. ఇదంతా పక్కన పెడితే మనం అర్థం చేసుకోవాలి, ఇప్పటికే సిట్ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో కీలక అంశాలు ఏంటంటే, ఛార్జ్ షీట్ జగన్ పేరు ప్రస్తావించిన సిట్, జగన్కి తెలిసిన లిక్కర్ స్కామ్లో జరిగిన సిట్, నిందితులందరికీ జగన్ పరిచయస్తులన్న సిట్, ఆఖరికి కేసులో మరో 8 మంది నిందితులుగా చేర్చబోతున్న సిట్. ఈ 8 మందిలో ఒక న్యాయవాది, సకల శాఖ మంత్రులు కూడా ఉండబోతున్నారన్న విశ్వసనీయ సమావేశాలు. ఇదంతా పక్కన పెడితే నిందితులుగా సైమన్ ప్రసన్, కొమ్మిరెడ్డి అవినాష్, అనిల్ రెడ్డి, సుజల్ బ్రహ్మన్, మోహన్, రాజీవ్, బొలారం శివ, ముప్పిడి అవినాష్ పేర్లని సిట్ ఆల్రెడీ ఛార్జ్షీట్లో పేర్కొంది. ఇదంతా కాకుండా విజయసాయి రెడ్డి విట్నెస్గా రమ్మని మనం చెప్తున్నారు. విజయసాయి రెడ్డి కొంత గ్యాప్ తీసుకున్నారు, తర్వాత he'll be attending to the play the witness role ఈ పర్టికులర్ కేసులో. లిక్కర్ కుంభకోణం ఏదైతే ఉందో దాని పాలసీ మేకింగ్ ఆయన ఇంట్లోనే జరిగిందని ఆయనే చెప్పారు. ఈ పర్టికులర్ టెన్యూర్లో విట్నెస్కి రమ్మంటే ఆయన మాత్రం కొంత గడువు అడిగారు. కానీ విజయసాయి రెడ్డి ప్రామిస్డ్ మిగతా సగం బట్టలు కూడా ఇప్పి జనాల ముందు నుంచో పెడతాను అని చెప్పి ఈ పర్టికులర్ తరుణంలో జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో జరిగిన అతిపెద్ద కుంభకోణం లిక్కర్ కుంభకోణంలో ఎంతమంది ఘనాపాటీలు ఇరుగుతున్నారు, ఎంతమంది ఘనాపాటీలు of late over night rich పీపుల్గా జనాల ముందుకు వచ్చారు. ఏవి లేనాడు కూడా ధనవంతుడుగా ఈ దేశంలో మెలుగుతూ ఇలాంటి వాళ్ళందరూ గొప్ప మనుషులుగా బ్రాండ్లు ఎంచుకుని మిగతా వాళ్ళందరూ చీత్కారమైన మనుషుల్లాగా చూస్తూ ఇంత మేధా సంపత్తి మనకెందుకు లేదు, వీళ్ళొక్కళ్ళకే ఎందుకు ఉందని ఆలోచిస్తే దీని వెనక వాళ్ళు ఇంత పెద్ద కుంభకోణం ఉందని బయటపడింది. So this is it for now. Raj Kasireddy విషయం ఒక్కటే కాదు, mithun reddy విషయం ఒక్కటే కాదు, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పడం ఒక్కటే కాదు, చాలామంది వెళ్ళిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ సెట్ ఏదైతే ఉందో they are playing a proper chess game. మొత్తం పక్కన ఉన్న వాళ్ళందరినీ ఇరాడికేట్ చేస్తున్నారు. రాజు రాణిని మాత్రమే డైరెక్ట్ టార్గెట్ పెట్టుకున్నారు. చెక్మేట్ సిచ్యువేషన్ రాబోతుంది. కొన్ని 20 రోజుల్లోపు అవనండి, 20 రోజుల్లో అవనండి, నెక్స్ట్ ఛార్జ్ షీట్ లోపు చెక్మేట్ సిచ్యువేషన్ వస్తుంది. ప్రతి ఒక్కడు ఆ మహామేత ఎవడో అని ఎదురు చూస్తున్న వాళ్ళందరూ ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో కూర్చొని చెప్పులు దాడి చేస్తారు ఇది కనుక ప్రూవ్ అయితే. Thank you.